హాయ్ ఎవ్రీవన్, ఈరోజు కట్ట చేపల ఇగురు. త్రీ స్పూన్స్ ఆయిల్. చేపలు కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ముందుగా గ్రైండ్ పెట్టుకున్న ఉల్లిపాయ, గార్లిక్, జింజర్, ధనియాల పొడి, ధనియాల ధనియాలు, జీలకర్ర, గసగసాలు, గరం మసాలా వేసుకోండి. కొద్దిగా సాల్ట్, ఆల్రెడీ చేపలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి. ఇది పసుపు కారం అండి, టూ స్పూన్స్ పసుపు కారం. ఆల్రెడీ చేపలో కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసాను కాబట్టి వెయ్యను. ఇది పసుపు కారం కాబట్టి ఆల్రెడీ పసుపు చాలా ఉంటుంది, అందుకే పసుపు కారం దాన్ని ఇంకేం వేయనండి, ఇంకంతే. లాస్ట్లో చూసి వేస్తాను గరం మసాలా వేయాలా వద్దా అని. ఇదిగో చూసారు కదా, ముందుగా పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకొని రెడీ పెట్టుకొని ఉంచుకున్న కట్ట చేపలు ఇందులో పెడుతున్నాను. ముందుగా స్పూన్తో ఇలా కలుపుకోగలం, తర్వాత మళ్ళీ కలుపుకోలేమండి, కట్ట చేపలు కదా. కొంచెం ఇది పెద్ద కట్ట చేపలండి, చిన్నవైతే కాదు, మీడియం సైజు. కొంచెం మూత పెట్టుకుంటే మగ్గుతుంది.
కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత నీళ్ళు పోసుకోవాలి. ఇటువైపు కానగంతలు ఫ్రై అండి, ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇది కట్ట చేపలు, ఇది కానగంతలు ఫ్రై. ఇప్పుడు కొద్దిగా మగ్గిందో లేదో చూసుకొని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి, వన్ గ్లాస్ వాటర్. ఇగురైతే ఇది ఇగురండి, పులుసు కాదు. పులుసు అయితే చింతపండు కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు కలుపుకోవడం కుదరదు కాబట్టి కొద్దిగా ఇలా కలుపుకో. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. నేను చేత్తోనే వేస్తాను, చే చేత్తోనే వేస్తానండి. చూడండి సాల్ట్, స్పూన్ ఉంటుంది కానీ స్పూన్ తీయడానికి కొద్దిగా సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేస్తాను. కొద్దిగా ఫిష్ మసాలా, చేపలు ఇగురు, చేపలు ఇగురు is ready.
राना क्या बोल रहे हैं, मैं लेडीज का साथ बात करने से मेरे को अच्छा नहीं लग रहा।
చేపలు ఇగురు అయిపోయిందండి, చూసుకోండి. చూసారు కదా, రెడీ. Thank you.